బాబు షూరిటీ మోసం గ్యారంటీ నినాదాన్ని ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్లాలని వైసిపి నాయకులు, వైసిపి పెందుర్తి ఇన్ఛార్జ్ అన్నంరెడ్డి అదీప్రాజు, పరిశీలకులు రాలు శోభా హైమావతి ప్రజలకు పిలుపునిచ్చారు. సుజాత నగర్ ఆర్కే ఫంక్షన్ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో కార్యకర్తలతో సమావేశం నిర్వహించి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలుపై ప్రజలను చైతన్యవంతం చేయాలని సూచించారు.
మనకి విశాఖపట్నం మరి ఆర్థిక రాజధానిగా, మన ఎగ్జిక్యూటివ్ రాజధానిగా చేస్తున్నారు నష్టపోయి.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమాన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ఆ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి నిర్వహించడం మనందరికీ కూడా తెలిసిందే. మరి అందులో భాగంగా మరి ఇప్పటికే పెందుర్తి నియోజకవర్గ స్థాయి సమావేశం కానీ, పరవాడ మండల స్థాయి సమావేశం కానీ పూర్తయింది. ఇక్కడ పెందుర్తి రెవెన్యూ మండలానికి సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తలు, నాయకులందరితో కూడా మరి ఈరోజు ఇక్కడ సమావేశం అవడం, ఒక విస్తృత స్థాయి సమావేశం నిర్వహించుకోవడం, ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లోకి ఏ రకంగా తీసుకెళ్ళాలి అనే దాని మీద ఇవాళ మా పార్టీ పార్లమెంట్ పరిశీలకురాలు శోభా హైమావతి గారు కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసం, కేవలం సూపర్ 6 హామీలే కాకుండా 143 హామీలతో ఆయన ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఎన్ని మీరు నెరవేర్చారు అంటే ఎక్కడా కూడా మనం చెప్పుకోవడానికి ఎక్కడా లేనటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఇవాళ పెన్షన్లు కూడా మరి ముఖ్యంగా ఆ రోజు చెప్పారు, 50 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పారు. మరి అది ఏమైందో కూడా ఈ రోజుకి తెలియనటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఏదైతే ఈరోజు పెన్షన్ విధానం మళ్ళీ గతంలో రాజశేఖర రెడ్డి గారి కన్నా ముందు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సిస్టమ్ ఉండేదో ఈరోజు మళ్ళీ అదే సిస్టమ్ వచ్చింది. ఎవరైనా గ్రామంలో ఒకరు చనిపోతే తప్ప మళ్ళీ కొత్త పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా లేని సందర్భాలు ఇవాళ మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ఇంతే కాకుండా ఏదైతే ఫ్రీ బస్ కానివ్వండి, ఉచిత గ్యాస్ కానివ్వండి, నిరుద్యోగ భృతి కానివ్వండి, ఇలాగ ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. పూర్తిగా చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఏ రకంగా అయితే మోసం చేసి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది, ఇప్పటికి కూడా ఏ రకంగా మోసం చేస్తుంది అనేటువంటిది మనం ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈ కార్యక్రమాన్ని మరి ఇవాళ విస్తృత స్థాయిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. మరి కొద్ది కాలంలోనే, మరి 2-3 రోజుల్లోనే దీనికి ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేసుకొని ప్రతి గ్రామ స్థాయిలోని, వార్డు స్థాయిలోని కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమం మీద మరి పెందుర్తి మండల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి నాయకులు, ముఖ్య నాయకులు శ్రీ అదీప్రాజు గారి నాయకత్వంలో మరి ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి కార్యక్రమం బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని గ్రామాల్లో ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు చూస్తూ ఉన్నాము, ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఆ హామీలు ఏమైతున్నాయో మేనిఫెస్టోలో ఇచ్చినవే కాకుండా ముఖ్యమైనటువంటి 6 అంశాల మీద మరి బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టి కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంటింటికి కూడా బాండ్ పేపర్లు ఇవ్వడం జరిగింది. అందులో ఇచ్చినటువంటి ముఖ్యాంశాలు ఏంటంటే తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, అలాగే రైతులకు సంబంధించినటువంటి మరి రైతు బంధు కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా మరి ఏదైతే ఆడబిడ్డ కార్యక్రమం నెలకి 1500 రూపాయలు ప్రతి 18 సంవత్సరాలు దాటి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా నెల అయ్యేసరికి 1500 రూపాయలు ఇస్తాము, అకౌంట్లో వేస్తామని చెప్పారు. అంటే సంవత్సరానికి 1800 రూపాయలు ఇస్తామన్నారు. దాని ఊసే ఈరోజు ఎత్తడం లేదు. అదేవిధంగా మరి చదువుకున్న పిల్లలందరికీ కూడా తల్లికి వందనం అని చెప్పి మరి నెలకి సంవత్సరానికి 15,000 ఇస్తామన్నారు. కానీ ఒక సంవత్సర కాలం వాళ్ళకి కూడా పథకం ఇవ్వలేదు. ఈరోజు చూస్తుంటే ఆటలో కూడా కోతలు పెడతా ఉన్నారు. ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలు లాంటి వాళ్ళకి కూడా ఈ పథకాన్ని కట్ చేసేస్తా ఉన్నారు. వాళ్ళు ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు అందులో కూడా. అటువంటి పేద కుటుంబాలు కూడా ఈరోజు ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే ఉచిత గ్యాస్ అన్నారు, ఆ గ్యాస్ కూడా ఇవాళకి కూడా ఒక సిలిండర్ ఇచ్చి ఊరుకున్నారు. అలాగే ఉచిత బస్సు అన్నారు, ఈ రోజుకి దాని ఊసి ఎక్కడా కనిపించడం లేదు. అది కూడా స్టేట్ వైడ్గా.